జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాము? కర్ణ పర్వం రెండవ ఆశ్వాసం పదిహేడవ రోజు యుద్ధంలో ఉన్నాము. కర్ణుడికి మొత్తానికి శల్యుడు సారథ్యం చేయడానికి ఒప్పుకున్నాడు. కాకపోతే శల్యమైనటువంటి మాటలతో మాత్రం కర్ణుడిని చిత్రవత చేస్తున్నాడు. కర్ణుడు ఏం తక్కువ కాదు, అంతకు రెట్టింపు మాటలే శల్యుణ్ణి అంటున్నాడు. సో ఇలా శల్య సారథ్యం సాగుతుంది కదా. ఈ రోజు ఎపిసోడ్లో మనము అసలు కర్ణుడు పరశురాముడి కోపాన్ని గురించి కానీ, అదేవిధంగా బ్రాహ్మణుడు శాపాన్ని గురించి కానీ శల్యుడికి ఎందుకు చెప్పాడు, ఎలాంటి పరిస్థితుల్లో చెప్పాడు, అసలు శల్యుడు ఇంకా కర్ణుడిని ఎలాంటి మాటలు అన్నాడు, పదిహేడవ రోజు యుద్ధం అనేది ఎలా మొదలైంది కర్ణుడికి అనేది మనం ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. సో ఇప్పుడైతే శల్యుడు అనాల్సిన మాటలు అన్నాడు, కాకి హంస కథ చెప్పాడు, నువ్వు కాకి లాంటి వాడు అన్నాడు, అర్జునుడు హంస లాంటి వాడు అన్నాడు, పాండవులు అసలు జగదేక వీరులను మెచ్చుకున్నాడు. మరోవైపు వచ్చేసి ఉత్తర గోగ్రహణం, ఘోషయాత్ర, అదేవిధంగా నిండు సభలో మునులు మాట్లాడినటువంటి మాటలను గుర్తు చేశాడు. నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ అర్జునుడికి సరిసమానుడు కాదు, నీ మాట నిలబెట్టుకోవాలంటే నిజంగా నువ్వు ఈరోజు అమీతుమీ తేల్చుకొని అర్జునుడి చేతిలో చావడం తప్ప ఇంకా చేసేది ఏముంది, అనవసరమైనటువంటి ప్రగల్భాలు మాట్లాడకు అని చెప్పేసి ఓవైపు కర్ణుడు అన్నాడు, మరో ఓవైపు శల్యుడు అన్నాడు. మరోవైపు కర్ణుడు కూడా ఏం తక్కువ కాదు, అంగదేశం వాళ్ళని తిట్టాడు, శల్యుడిని తిట్టాడు. ఇంకా నువ్వు ఇలాగే నోరు మా నోరు ఇలాగే నీది మాట్లాడుతూ ఉంటే తల పగల కొడతాను, నేను చంపేస్తానని చెప్పేసి కోపానికి కూడా వచ్చాడు. సో ఇందులో భాగంగానే ఇవన్నీ మాట్లాడిన తర్వాత శల్యుడితో ఇలా అంటున్నాడు కర్ణుడు, ఏంటి నువ్వు మాట్లాడినటువంటి మాటలకు నేను పిరికి పందలాగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అనుకుంటున్నావా? నువ్వు పాండవ పక్షపాతివి, ఎంత నీచుడైనా సరే శత్రువుల గురించి ఇలాంటి సమయంలో ఇలా మాట్లాడతాడా? కానీ నువ్వు మాట్లాడుతున్నావు. అయినా నీ మాటలకు నేను బాధపడతానో, నీ మాటల గురించి నేను ఆలోచిస్తానో, లేదా నీ మాటలు నా మీద ప్రభావం చూపుతాయని నువ్వు అనుకుంటున్నావు శల్య. నేను ఆలోచిస్తుంది ఇది కాదు, అసలు నా ముందు అర్జునుడు ఎంత, నాకు కృష్ణార్జునుల శక్తి తెలియంది కాదు, నా శక్తి కూడా వాళ్ళకు తెలుసు. కాకపోతే నేను భయపడుతున్నటువంటి విషయము నా గురువు కోపానికి సంబంధించి భయపడుతున్నాను, బ్రాహ్మణుడు ఇచ్చినటువంటి శాపానికి సంబంధించినటువంటి ఆలోచనలోను అన్నాను. అసలు ఏం జరిగిందో ముందు నీకు చెప్తాను, నువ్వు విను అని చెప్పేసి కర్ణుడే శల్యుడికి చెప్తుంటాడనమాట. ఎప్పుడైతే నేను అస్త్రవిద్య నేర్చుకోవాలనుకున్నానో ఆ సమయంలో నేను పరశురాముని ఆశ్రయించాను. ఆయనకు ఆయన ఖచ్చితంగా బ్రాహ్మణులకు క్షత్రియులకు తప్ప వేరే వాళ్ళకు విద్య నేర్పరు అని చెప్పేసి నేను తెగించి అబద్ధం ఆడి నేను ఒక బ్రాహ్మణుని అని చెప్పాను. ఆయన దగ్గర అన్ని విద్యలు నేర్చుకున్నాను, బ్రహ్మాస్త్రంతో సహా నాకు అన్ని అస్త్రాలు నేర్పించాడు, అన్ని విద్యలు నేర్పించాడు. ఆయన ప్రియ శిష్యుడిగా నేను మారిపోయాను. ఒకరోజు అలసటగా ఉంది నాకు, కాసేపు సేద తీరుతానని నా తొడ మీద తల పెట్టుకుని అలా ఆయన పడుకున్నాడు. ఆ సమయంలో ఒక పురుగు వచ్చి నా తొడను తొలచడం ప్రారంభించింది. అయితే అలా నేను నా తొడను అలా అంటే నా కాళ్ళు అలా కదిలించాను అనుకో, గురువుకు నిద్రభంగం అవుతుందని చెప్పేసి ఎంత నొప్పి వచ్చినా నేను దాన్ని అలాగే ఓర్చుకుంటూ అలాగే ఉండిపోయాను. కాసేపటికి నా తొడ నుంచి కారినటువంటి రక్తం నా గురువు తల కిందికి వెళ్ళడంతో ఆయన మెలకువలోకి వచ్చేసి ఏం జరిగింది కర్ణ అని అడిగాడు. అప్పుడు నేను జరిగిందంతా చెప్పాను. దానితో గురువు ఒక్కసారిగా ఒక బ్రాహ్మణుడికి ఇంత సహన శక్తి ఉంటుందా? ఈ రకమైనటువంటి సహన శక్తి ఉండడం చాలా చాలా అరుదైనటువంటి విషయం. కర్ణ, అబద్ధం చెప్పకు, నిజం చెప్పు, నువ్వెవరు అని అడిగాడు. ఆ సమయంలో ఇక నాకు దిక్కుతోచని పరిస్థితిలో నేను బ్రాహ్మణుని కాదు గురువర్య, మీ దగ్గర విద్య నేర్చుకోవడానికి నేను నేను ఇలా అబద్ధం ఆడాను, నేను నిజానికి సూతపుత్రుడిని అని చెప్పాను. దాంతో గురువుకి విపరీతమైన కోపం వచ్చింది. అబద్ధం ఆడి గురువు దగ్గర ఎవరైనా విద్య నేర్చుకుంటారా? ఇంతకి నువ్వు తెగించావు కాబట్టి నేను నీకు చెప్తున్నాను విను, నీకు ఆపద సమయంలో బ్రహ్మాస్త్రం కానీ భార్గవాస్త్రం కానీ నీకు గుర్తు రాదు అని శపిస్తాడు. నిజానికి ఏదో పరశురాముడు అసలు అస్త్ర విద్యలే గుర్తురావని శపించారంటారు. అది కాదు, రెండే, ఒకటి బ్రహ్మాస్త్రం, రెండు భార్గవాస్త్రం. ఈ రెండు అస్త్రాలు మాత్రం నీకు ఆపద సమయంలో గుర్తురావు కర్ణ అని శపించాడు. ఆ తర్వాత నా గురువుతో నేను మాట్లాడని విషయాలు మాట్లాడాను, నా గురువు శాంతించాడు. కాకపోతే అదిగో ఆ రోజు నా గురువు పెట్టినటువంటి ఆ శాపం ఈ రోజు నా చెవుల్లో మారుమోగుతుంది. ఇంకా కర్ణుడు శల్యుడితో ఇలా చెప్తున్నాడు, నా విద్యను అభ్యసిస్తున్నటువంటి సమయంలోనే నేను నా విద్య గురించి అంటే తెలుసుకోవడానికి అడవుల్లోకి వెళ్ళి విద్యను అభ్యసిస్తూ ఉంటారు కదా, అంటే బాణాలు కొడుతూ ఆయన ప్రాక్టీస్ చేస్తున్నాడు అనమాట కర్ణుడు. ఆ సమయంలో ఏం జరుగుతుందంటే అలా ఆ బాణాలను వదులుతున్నటువంటి సమయంలో ఒక ఒక బాణం అనుకోకుండా వెళ్ళి ఒక ఆవుకు తగులుతుంది. ఆవు చనిపోతుంది. ఆవు చనిపోగానే అది ఎవరిది అని అటు ఇటు కర్ణుడు చూస్తున్నటువంటి సమయంలోనే ఒక బ్రాహ్మణుడు అక్కడికి వస్తాడు. నీచుడా, ఎంత పని చేస్తావు, ఇది నా హోమధేనువు, రోజు దీనితోటే నేను అన్ని కార్యక్రమాలు జరుపుకుంటాను, అలాంటి ఆవును చంపేస్తావు, ఇంత నీచమైనటువంటి పని ఎలా చేస్తావు, అభ్యసిస్తున్నప్పుడు నీకు కళ్ళు ఒళ్ళు తెలియట్లేదా, దేన్ని గురి చూసి పెడుతున్నావు అని తెలియట్లేదా అన్నప్పుడు కర్ణుడు ఆ బ్రాహ్మణుడిని చాలా వేడుకుంటాడు. అయ్యా తప్పు జరిగింది, మీరు ఏవి కావాలంటే ఇస్తాను, దీనికి బదులు వెయ్యి ఆవులు ఇమ్మంటారా, ఆరు వందల ఎడ్లు ఇమ్మంటారా, వంద రథాలు ఇమ్మంటారా, మెరుపు లాంటి స్త్రీలను ఇమ్మంటారా, ఏడు వందల ఏనుగులు ఇమ్మంటారా, అసలు లేదు అది కాదంటే నా దగ్గర ఉన్నటువంటి సొమ్ములన్నీ కూడా మీకు ఇచ్చేస్తాను, దయచేసి మీరు శాంతించండి అని చెప్తూనే ఉంటాడు. ఇలా చెప్తూ ఉండగానే వెంటనే ఆ బ్రాహ్మణుడు ఇలా శాపం ఇస్తాడనమాట కర్ణుడికి. ఏంటంటే, యుద్ధం మంచి ముమ్మరంలో ఉన్నప్పుడు నీ రథచక్రం భూమిలోకి కోరుకుపోతుంది, ఎవరిని గెలవాలని నువ్వు ఎంత పెనుగులాడుతున్నావో వాడు చేతిలోనే చస్తావు అని చెప్తాడు. అసలు దీనికి సంబంధించి ఈ శాపాన్ని వెనక్కి తీసుకోమని కర్ణుడు ఎంత బ్రతిమలాడినా కానీ ఆ బ్రాహ్మణుడు వినడు. నా శాపవాకు ఫలించి తీరుతుంది అని చెప్పేసి ఆ బ్రాహ్మణుడు వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా కర్ణుడు ఒక్కసారి నేల మీద కూలిపోతాడు. ఆ తర్వాత కాస్త దూరం వెళ్ళినాక ఆ బ్రాహ్మణుడు మళ్ళీ వెనక్కి తిరిగి ఇలా అంటాడు, అయితే గోవును చంపిన పాపం పరలోకంలో నిన్ను బాధించదు, ఇక్కడే జ అంటే ఇక్కడే అంటే ఆవును చంపినటువంటి ప్రాయశ్చిత్తం నువ్వు ఈ జన్మలోనే తీర్చుకుంటావు అని చెప్తాడనమాట. సో ఆ రకంగా గురువు శాపం ఉంది, బ్రాహ్మణుడి శాపం ఉంది. ఈ కారణాల వల్ల నేను ఆలోచిస్తున్నానే తప్ప నాకు అర్జునుడు ఎంత, కానీ శల్య ఈ సమయంలో నాకు బ్రహ్మాస్త్రం కూడా స్ఫురిస్తుంది, అన్ని మంత్రాలు నాకు గుర్తు గుర్తుకొస్తున్నాయి, నా నాలో ఎలాంటి జ్ఞాపకశక్తి లోపం లేదు, నాకు పూర్తి నమ్మకం ఉంది, ఈరోజు నేను అర్జునుని యమలోకం పంపిస్తానని. కాబట్టి నువ్వు నీ పిచ్చి మాటలన్నీ కట్టిపెట్టి శల్య శల్య నువ్వు సారథ్యం చెయ్యి, నీ పని నువ్వు చెయ్యి అని మాట్లాడతాడనమాట. సో ఇప్పుడు మళ్ళీ శల్యుడు సారథ్యం చేయడం మొదలు పెడతాడు. ఇంకా శల్యుడు కర్ణుడిని ఏమన్నాడు, కర్ణుడికి శల్యుడికి మధ్యలో మామూలుగా ఉండదు. అసలు ఇక్కడ చాలా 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 విషయాలు తెలుస్తాయి. అంగదేశం వాళ్ళ గురించి కర్ణుడు అది అది శల్యుడు మాట్లాడినప్పుడు కానీ, లేదా మద్రదేశం వాళ్ళకి సంబంధించి కర్ణుడు మాట్లాడినప్పుడు కానీ, అక్కడ ఆచారాలు, వాళ్ళు ఆ సమయంలో వేటిని తప్పు అనుకుంటున్నారు, ఆ చికెన్ అంటే మనం ఇప్పుడు చికెన్ తింటున్నాం కదా, కోడి మాంసం గురించి ఆ రోజు ఏం మాట్లాడారు, రకరకాలుగా ఉంటాయి. అంటే వేటిని ఆ రోజుల్లో తప్పుగా భావించే వాళ్ళు, ఏవి గొప్పగా భావించే వాళ్ళు అనేవి కూడా వీళ్ళిద్దరి మాటలు బయటకు వస్తాయి. ఇంకా మనము శల్య సారథ్యానికి సంబంధించి మనం పోతూ ఉంటుంటే అంటే మనకు కర్ణుడి చావు వరకు కూడా శల్యుడి మాటలు ఉంటూనే ఉంటాయి. మనము ఓన్లీ శల్యుడే మాట్లాడినాడని ఎక్కువగా వింటాము అంటే సినిమాలో, సీరియల్లో. కానీ కర్ణుడు ఏం తక్కువగాడు కాదు, శల్యుడు అన్నటువంటి ప్రతి మాటకు బదిలిస్తాడు, ఒకటికి రెండు అన్నట్టుగానే చెప్తాడు. ఇంతకు వీళ్ళ మధ్య ఏం జరిగింది, పదిహేడవ రోజు యుద్ధానికి సంబంధించి అసలు ఎవరెవరు ఎదురు పడ్డారు, ఎలాంటి యుద్ధం జరిగింది, చేతికి చిక్కిన ధర్మరాజును కర్ణుడు అసలు ఎందుకు వదిలిపెట్టాడు, ఆ తర్వాత అర్జునుడు ఏం చేశాడు, ఏ రకంగా కథ ముందుకు సాగింది అనేది మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.